దర్శనం దర్శనం maranatha దర్శనం maranatha దర్శనం.
సేవకుడా ఓ సేవకుడా, నీ సేవలు అజరామరం. సేవకుడా దైవ సేవకుడా, నీ జన్మ చరితార్థము. సేవకుడా ఓ సేవకుడా, నీ సేవలు అజరామరం. సేవకుడా దైవ సేవకుడా, నీ జన్మ చరితార్థము.
యేసుకంకితం మీ జీవితం కావాలి అందరికాదర్శం. యేసుకంకితం మీ జీవితం కావాలి అందరికాదర్శం. పలికే నీ స్వరం ప్రజలకు సత్పథం. పలికే నీ స్వరం ప్రజలకు సత్పథం.
సేవకుడా ఓ సేవకుడా, నీ సేవలు అజరామరం. సేవకుడా దైవ సేవకుడా, నీ జన్మ చరితార్థము.
మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనములు. ఇంతవరకు మీరు హైదరాబాద్లో మేము నిర్వహిస్తున్న maranatha థియలాజికల్ సెమినరీని గురించిన సంగతులు చూశారు కదా. ఆసక్తి కలిగిన యువతి యువకులు మీ సంఘాలలో, మీ కుటుంబాలలో ఎవరైనా ఉన్నట్లయితే, దేవుని సేవ కొరకు వారిని సరిగా సిద్ధం చేయాలని భావించినట్లయితే మమ్మల్ని సంప్రదించండి. 1 సంవత్సరం నేర్చుకుంటారా, 2 సంవత్సరాలు నేర్చుకుంటారా, 3 సంవత్సరాలు నేర్చుకుంటారా, తెలుగులో నేర్చుకుంటారా, ఇంగ్లీష్లో నేర్చుకుంటారా, వారిష్టం. కాస్త ఆ భాషా పరిజ్ఞానం కలిగి దేవుని సంగతులను విధేయతతో నేర్చుకోవాలని భావించిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. దేవుని వాక్యాలను క్రమంగా నేర్పిస్తాము. ఏ విధంగా బోధించాలి, ఏ విధంగా దేవుని సంగతులను ప్రజలకు అర్థమయ్యేటట్లుగా తెలియచేయాలి, బైబిల్లో ఉన్నటువంటి వివిధ విభాగాలను ఏ విధంగా శోధించి సంగతులను గ్రహించాలో వాటిని కాస్త వారికి తెలియజేస్తాము. దేవుని సహాయంతోనే, పరిశుద్ధాత్మని సహాయంతోనే తెలియజేసేది. ఎందుకంటే మనుషుని జ్ఞానము కొంతవరకు ప్రయోజనము కానీ ఆత్మజ్ఞానము అనంతమైనది కదా. అందుకని ఉపాధ్యాయులు దేవుని వాక్యమునకు విధేయులై దేవుని ఆత్మ సహాయంతో ఆ సంగతులన్నిటినీ నేర్పిస్తున్నారు. కనుక ఈ సంగతులను గుర్తించి ఆసక్తి కలిగినటువంటి యువతి యువకులను ప్రోత్సహించి పంపించవలసినదిగా మనవి చేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా ప్రవచనము 2వ అధ్యాయము 32వ వచనములో ఈ విధంగా ప్రస్తావించాడు. కన్యక తన ఆభరణములను మరచున, పెండ్లి కుమారి తన వడ్డాణమును మరచున, నా ప్రజలు లెక్కలేనన్ని రోజులు నన్ను మరచియున్నారు. అంటే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు అంటే యూదులు దేవునికి ప్రాధాన్యతనివ్వకుండాను రకరకాలైన కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నారన్నమాట. ఇక్కడ ఇది ఒక అలంకార భాష. కన్యక తన ఆభరణములను మరిచిపోదు, పెండ్లి కుమార్తె తన వడ్డాణమును మరిచిపోదు. ఎందుకంటే సహజంగా పెండ్లి కుమారుడైనా పెండ్లి కుమార్తె అయినా పెళ్ళెప్పుడు కొంచెం తమను తాము అలంకరించుకుని కాస్త నిండుగా ఉండాలని కోరుకుంటారు కదా. అదొక అద్భుతమైన పండుగ వాతావరణం కదా. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా, వాళ్ళను కన్న తల్లిదండ్రులకైనా, బంధువులైనా, మిత్రులైనా మనందరం కూడా సంతోషిస్తూ ఉంటాం కదా. అంటే కొన్ని సంగతులను మరిచిపోకూడదు. ఇప్పుడు కొన్ని మర్చిపోయాను అనటానికి కొంత అర్థం ఉంది. అసలు మరిచిపోకూడని సంగతులను కూడా మర్చిపోయారు అంటే వాళ్ళకు మానసికంగా ఏదో ఇబ్బంది ఉండి ఉండాలి. ఉదాహరణకు నీ పేరేంటండి అన్నారు అనుకోండి, మర్చిపోయానండి కాసేపాకి చెప్తానంటే, మరి మీ తల్లిదండ్రులు ఎక్కడుంటారు, మీ దేవురు, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు అన్నారు అనుకోండి. గుర్తు రావట్లేదండి, కాసేపాకి చెప్తాను, మర్చిపోయాను అన్నారు అనుకోండి. కొంచెం అలాంటి వాళ్ళని చూస్తే మనం భయపడతాం. ఏదో తేడాగా ఉండాడండి బాబు, పేరేంటంటే గుర్తులేదంటున్నాడు, మీ దేవురంటే గుర్తులేదంటున్నాడు, భోజనం చేస్తున్నాడు, శుభ్రంగా కూర్చుంటున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు, కానీ ఏదడిగినా గుర్తులేదంటున్నాడు. కొన్ని మాత్రం గుర్తుంటున్నాయి, అసలైన వాటిని మాత్రం మర్చిపోయాడు, కొంచెం తేడాగా ఉన్నట్టుందండి అని మనం అనుకుంటాం కదండి. అంటే కొన్ని మర్చిపోకూడదు, బ్రతికినంతకాలం కొన్ని గుర్తుపెట్టుకోవాలి. మన పేరు, మన జీవితం, మన కుటుంబం, మన తల్లిదండ్రులు, మనం చదువుకున్న పాఠశాల, మన ఉపాధ్యాయులు, మనలను పెంచినటువంటి బంధువులు, మిత్రులు, స్నేహితులు, వీళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకుంటాం, మర్చిపోం. ఎప్పుడన్నా ఒకటి ఎర్ర పరాకులో ఉన్నప్పుడు మర్చిపోతామేమో కానీ సహజంగా ఇవి మర్చిపోం. ఏదైనా వ్యాధి ఉందనుకోండి, మరిచిపోయే వ్యాధి, మానసిక వ్యాధి ఉందనుకోండి, అలాంటప్పుడు జరుగుతుంది, వాళ్ళను కూడా మనం అర్థం చేసుకుంటాం, ఆ దారి వేరు. మరి ఇక్కడ దేవుని ప్రజలు ఎందుకు దేవుని మర్చిపోయారు? అసలు దేవుడు చేసిన అద్భుతాలను ఎందుకు మర్చిపోయారు? ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన సంగతి వీళ్ళకి ఎందుకు జ్ఞాపకం లేదు? ఆకాశం నుంచి మన్నాను కురిపించిన సంగతి ఎందుకు జ్ఞాపకం లేదు? సుమారు 40 సంవత్సరాల పాటు దేవుడు వాళ్ళను పోషించాడు కదా. అంత గొప్ప పోషణను మర్చిపోయి గుర్తుపెట్టుకోవలసిన సంగతులనేమో మర్చిపోవటం, అసలు గుర్తుపెట్టుకోనక్కర్లేని సంగతులను రాత్రి పగలు ధ్యానం చేయటం, ఇదొక విశేషమైన మానసిక రుగ్మత కదా. దేవుని వాక్యం జ్ఞాపకం ఉండదు, దేవుని వాక్యములో ఉన్నటువంటి సంగతులు చాలామందికి జ్ఞాపకం ఉండవు. పనికిరాని సంగతులు మాత్రం అద్భుతంగా వివరించి ఆ రోజు చెబుతారు, ఆ గంటలో చెబుతారు, ఆ నిమిషాలు చెబుతారు, ఆ సమయంలో ఎవరున్నారో చెబుతారు, ఎక్కడ జరిగిందో చెబుతారు, వానొచ్చిందో చెబుతారు, చలిగా ఉందో చెబుతారు, అన్నీ చెబుతారు. అవి జ్ఞాపకానికి ఉన్నాయి, కానీ దేవుని వాక్యం మాత్రం కొంతమందికి జ్ఞాపకం లేదు, మర్చిపోయారు. పోయిన ఆదివారం దేవుని వాక్యం ఏం చెప్పాడని మీ తోటి వాళ్ళని అడగండి, చాలామంది మర్చిపోతారు. అదే అదే ఏదో చెప్పారు, అదే అదే అంటూ అసలు విషయం చెప్పరన్నమాట. పోనీ కొంచెం నాకు జ్ఞాపక శక్తి తక్కువ ఉన్నది, చిన్న పుస్తకం పెట్టుకుని ప్రసంగాలన్నీ రాసుకుంటానని అనుకుంటారా? అది అనుకోరు. కారణం శ్రద్ధగా వినకపోవటం ఒక ప్రధానమైనటువంటి సంగతి అండి. దేవుని సంగతులను శ్రద్ధగా వినకుండా, పట్టించుకోకుండా, లెక్కలేనితనంతో భక్తి చేస్తున్నామనే పేరుతో బాధ్యత లేని భక్తిని జరిగించే వారికి ఎదురయ్యే సమస్యలు ఇవన్నీను. బాధ్యతగా ఉద్యోగం చేసినందునే జీతాలు వస్తున్నాయి, బాధ్యతగా వ్యవసాయం చేసినందునే ఫలసాయం వస్తుంది, బాధ్యతగా వాహనాన్ని నడిపినందునే మనం గమ్యస్థానాలు చేరుకుంటున్నాం, బాధ్యతగా మాట్లాడినందునే మనం ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని మన చుట్టూ కల్పించుకుంటున్నాం.
వీటన్నిటిలో బాధ్యత ఉన్నది, వీటన్నిటిలో నేర్పు ఉన్నది, వీటన్నిటిలో ఓర్పు ఉన్నది, వీటన్నిటిలో మహా గొప్ప నైపుణ్యం. ఒకళ్ళను చూచి మరొకరు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ చక్కగా జీవించటం తెలిసింది. కానీ భక్తి జీవితం దగ్గరకు వచ్చేసరికి కొంతమందికి బాధ్యత లేదు. చాలామందికి బాధ్యత ఉన్నదనుకోండి, అసలు కొంతమందికి బాధ్యత లేదు. బాధ్యత లేని వాళ్ళు బాధ్యత లేనట్లుగానే ప్రవర్తిస్తారు. వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ మాటలు, వాళ్ళ చేష్టలను బట్టి వాళ్ళు ఎంత బాధ్యులో మనకు అర్థమవుతుంది కదండి. వాళ్ళు ఎంత మర్యాదస్తులో మనకు తెలుస్తుంది కదండి. వాళ్ళు ఎంత సంస్కారం కలిగిన వాళ్ళో మనకు తెలుస్తుంది కదండి. అలాంటిదేమీ లేనప్పుడు నాకు సంస్కారం ఉంది, నాకు మర్యాద ఉంది, భక్తి నా గుండెలో ఉంది అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వాటికి పెద్దగా విలువ లేదు. గుండెలో ఉన్నది ప్రవర్తనలో కనపడకుండా ఉండదండి. లోపల ఉన్న దైవ సంబంధితమైన సంగతులు బయటకు కనపడకుండా ఉండవు, అంత దాచుకోలేమండి. ఎప్పుడో ఒకసారి అవి బయటపడతాయండి. మన చుట్టూ ఉన్న ప్రజలు వాటిని గుర్తిస్తారండి. పెండ్లి కుమార్తె వడ్డాణము మర్చిపోతుందా, కన్యక తన ఆభరణములను మర్చిపోతుందా అని మాట్లాడుతూ, నా ప్రజలు లెక్కలేనన్ని రోజులు నన్ను మరిచి ఉన్నారు. లెక్కలేనన్ని రోజులు అంటే చాలా రోజులు, చాలా సంవత్సరాలు మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారంట. అంటే దేవుని ప్రజలుగా పేరుగాంచిన వాళ్ళు. నేను ఇంతకుముందు చెప్పాను, మరిచిపోకూడని సంగతులు ఉన్నాయండి. వాటిని కూడా మర్చిపోయినటువంటి వాళ్ళను మించిన కృతజ్ఞులు భూలోకంలో ఎక్కడైనా ఉంటారా? అలాంటి వాళ్ళని మీరు చూశారు, నేను చూశానుగా. మరిచిపోకూడని సంగతులు, అరే మర్చిపోయానండి, వాళ్ళను పిలవటం మర్చిపోయానండి, వాళ్ళకి చెప్పటం మర్చిపోయానండి, కాదు కాదు. జీవితంలో పరిచయమైన అనేక మందిని మర్చిపోలేదు, ఒక్కసారి పరిచయమైన వాళ్ళను మర్చిపోలేదు. కానీ మరిచిపోకూడని కుటుంబ సభ్యులను, సంఘమును మర్చిపోయి అదో రకమైనటువంటి మానసిక ప్రవృత్తిలో ప్రవేశించినటువంటి ప్రజలు ఈ రోజుల్లో ఎలా ఉన్నారో, దేవుని మర్చిపోయినటువంటి ప్రజలు ఆ రోజుల్లో ఉన్నారు. వాళ్ళను ఉద్దేశించే చెప్పాడు యిర్మీయా, అసలు ఇవి మర్చిపోవటానికి వీల్లేదయ్యా బాబు, మీరెందుకు మర్చిపోయారు? అదేమంటే మర్చిపోయారంటారేమిటి? అసలు ఆ మాటకు అర్థం ఉండాలి కదా. తల్లిని మర్చిపోతారా? తండ్రిని మర్చిపోతారా? ఇంటిని మర్చిపోతారా ఎవరన్నాను? ఏదైనా మానసిక రోగం ఉంటే తప్ప. మిమ్మలను పోషించే దేవుని మర్చిపోతారా? మీ పట్ల కృప చూపినటువంటి దేవునే మర్చిపోతారా? ఈ పద్ధతి ఏమిటో అర్థం కావటం లేదని ఆవేదనాభరితుడైనటువంటి యిర్మీయా ఆక్రందన చేశాడు. ఎన్నోసార్లు చెప్పాడు, వీధుల్లో తిరుగుతూ చెప్పాడు, అర్ధరాత్రి ఇదే చెప్పాడు, మిట్ట మధ్యాహ్నం ఇదే చెప్పాడు, వర్షంలో ఇదే చెప్పాడు, ఎండలో ఇదే చెప్పాడు. వాళ్ళ కొరకు ప్రాకులాడాడు. యిర్మీయా పట్ల ద్వేషాన్ని వాళ్ళు పెంచుకున్నారు. నువ్వు మావాడవై ఉండి మమ్ములను శపిస్తున్నావు, నువ్వు మేమందరము బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళిపోతామని చెబుతున్నావు నువ్వు.
నేను బబులోను దేశానికి బానిసలుగా మీరు వెళతారని చెప్పటం లేదు. మీరు గనుక మారు మనసు పొందకపోతే, దేవుని దేవునిగా సేవించకపోతే బబులోను రాజైన నెబుకద్నెజరు వచ్చి మిమ్మల్ని అందరినీ పట్టుకుపోతాడు. ఇది నిజం, దేవుడు నాతో చెప్పాడు. ఎప్పటికైనా మారు మనసు పొందండి అంటే టాట్, ఎట్లాంటివి మాకు అక్కర్లేదు అన్నట్లుగా జీవించారు. చివరికి అదే జరిగింది అనుకోండి. ఈ రోజుల్లో కూడా జరుగుతూ ఉన్నది ఇదే కదా. ఈ రోజుల్లో కూడా దేవుడు ఎన్నో మార్లు ఎంతో మంది ద్వారా మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు పిల్లలను తల్లిదండ్రుల ద్వారా హెచ్చరిస్తున్నాడు, కానీ వాళ్ళు వినరు. దైవ సేవకుల ద్వారా హెచ్చరిస్తున్నాడు, వినరు. వాహనాన్ని వేగంగా నడపొద్దు, ద్విచక్ర వాహనాన్ని వేగంగా నడపొద్దు, మిగిలిన వాహనాలను నడపొద్దు, జాగ్రత్తగా ఉండండి అని చెబితే వినరు కదా వీళ్ళు. చాలా పోటీలు, వేగంలో పోటీలు పెట్టి ఎంతమంది తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగులుస్తున్నారో కదా ఈ పిల్లలు. వాళ్ళని ఎంతో కష్టపడి కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పిస్తూ, మేం చదువుకోలేదు మా పిల్లలు చదువుకోవాలి, మేము వెళ్ళకపోయినా మా పిల్లలు విదేశాలకు వెళ్ళాలి అని మంచి బట్టలు కుట్టించి మంచి పాఠశాలలలో చదువు చెప్పించి, నానా చక్కగా ఉండు, చెప్పిన మాట విను, పనికిరాని వారితో స్నేహం చెయ్యొద్దు అని ఎంత చెప్పినా కూడా పాఠశాలకో కాలేజీకో వెళ్ళిన తర్వాత అక్కడ జతలు బట్టి వాహనాలను వేగంగా తోలే పోటీలు పెట్టుకుని ఎంతమంది అర్ధాంతరంగా జీవితాలను చాలిస్తున్నారు, గర్భశోకాన్ని మిగులుస్తున్నారు కదా. తల్లిదండ్రులు ఎంత ఆవేదన పడుతున్నారు. కొంతమంది ఏమో ఎవరైనా ఏదన్నా ఈ పనేంటి, ఈ పద్ధతి ఏంటి, ఈ మార్కులేంటి, కష్టపడి చదవాలి కదా అంటే ఏదో అవమానం సంభవించినట్లుగా భావించి అర్ధాంతరంగా జీవితాలను ముగిస్తున్నారు. వారి వలన కూడా ఎంత గర్భశోకమో కదా. తెలుసుకోవాలి, అరే పొరపాటు జరిగింది, మనం నేర్చుకోవాలి, భలే పని జరిగింది, ఇంకొకసారి జరగకుండా చూసుకోవాలనే జ్ఞానము రావాలి. కానీ అనవసరమైనటువంటి పనులు చేయటం, తిరుగుబాటు చేయటం, తల్లిదండ్రులకు ఎదురు చెప్పటం, ఉపాధ్యాయులకు ఎదురు చెప్పటం, రకరకాలైనటువంటి పనులు జరిగించే అవిధేయులైనటువంటి వారు ఈ రోజుల్లో ఉన్నారు. కొంతమంది విశ్వాసులకు కోపం వచ్చి సంఘాలను మార్చేస్తూ ఉంటారు. ఏంటంటే ఆ వాక్యం నచ్చలేదు. మరి దేవుని వాక్యంలో ఉన్న సంగతులు దైవదాసులు చెప్పారు, మరి అక్కడున్న అందరికీ ఆ వాక్యం వర్తించదు, కొంతమందికే వర్తిస్తుంది. మరి కొందరిని వేరు చేసి ఒక వాక్యం, ఇంకొందరిని వేరు చేసి ఒక వాక్యం చెప్పలేం కదండి. అందరికీ ఒకే వాక్యం చెబుతాము, ఎవరికి ఏది అవసరమో దానిని గ్రహించాలి. అంతేగాని సంఘము పైన ఉపన్యాసాలపైన అభ్యంతరపడి సంఘాలను మార్చేస్తూ ఉంటారు, స్వేచ్ఛ ఉన్నది కదా అని.
అసలు మనం ఎక్కడున్నాము, ఏ భక్తి చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, మనం మర్చిపోవటం ఏమిటి, మనం ఆదివారాలు మర్చిపోవటం ఏంటి, శనివారాలు మర్చిపోవటం ఏంటి, సంఘానికి కాపరిగా ఉన్న దైవ సేవకులను పట్టించుకోకపోవటం ఏంటి, ఎంతసేపు వాళ్లే మనలను పట్టించుకోవాలని అనుకోవటం ఏమిటి, వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళను కూడా మనం పట్టించుకుందామని ఎప్పుడన్నా అనుకున్నారా? పాస్టర్ గారు మాకు ఫోన్ చేయలేదు, ఫోన్ చేసినప్పుడేమో వీళ్ళు ఆ ఫోను అందుకోలేదు, ఎందుకంటే ఒత్తిడిగా ఉన్నారు. వాళ్లే ఫోన్ చేస్తారులే ఖాళీ దొరికినప్పుడని వీళ్ళు అనుకున్నారు, అయినా ఫోన్ చేయలేదు. సర్లే వాళ్ళు బాగానే ఉన్నారులే అని సేవ ఒత్తిడిలో సేవకుడు వెళ్ళిపోతే సేవకుడు ఫోన్ చేయలేదు, సేవకుడు రాలేదు. అదే సేవకునికి మనం కూడా ఫోన్ చేయొచ్చు కదండి. ఒకవేళ వారు ఇబ్బందిలో ఉన్నారేమో, వారు అనారోగ్యంలో ఉన్నారేమో, వాళ్ళు కూడా మనుషులే కదా, జలుబు జ్వరము వచ్చి ఉంటుంది, ఏదో ఇబ్బంది ఎదురై ఉంటుంది, ఏదో ఇబ్బందులు ఎదురై ఆయన వాటి మధ్యలో సతమతమవుతున్నారేమో. ఏమండి పాస్టర్ గారు బాగున్నారా, నేనేమన్నా సహాయం చేయనా, నేనేమన్నా రానా, మిమ్మల్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళనా అని మనం కూడా చెయ్యొచ్చు కదా. అబ్బే కాదు, మనం ఆయనను నియమించుకున్నాము, ఆయనే మనకు చెయ్యాలి, ఆయనే మన ఇంటికి రావాలి. రకరకాలైనటువంటి అపోహల మధ్యలో ఉన్నారు. నిజంగా అవసరమైతే వస్తారండి, అనారోగ్యంగా ఉంటే వస్తారు, రాకపోవటం ఏమీ లేదు. ప్రతి చిన్నదానికి రావాలని కోరుకుంటే మరి క్రొత్త వారి దగ్గరికి ఎప్పుడు వెళ్తారు, క్రొత్త వారికి ఎప్పుడు సువార్త చెబుతారు? ఎంతసేపు మన చుట్టూనే తిప్పుకుందామని అనుకుంటే వేరే ప్రాంతాలకు ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు దేవుని వాక్యాన్ని ప్రజలకు అందించాలి? ఇది కూడా మనం ఆలోచన చేయాలి కదా. కొంతమంది ఆలోచిస్తున్నారు, కొంతమంది ఎందుచేతనో వాళ్ళకి అలా ఆలోచించడం కుదరటం లేదు. దేవుని ప్రజలమైన మనం గ్రహించవలసినది ఏంటంటే, దేవుని మర్చిపోవటానికి వీల్లేదు, దేవుని సన్నిధిని మర్చిపోవటానికి వీల్లేదు, దేవుడు మనకు చేసిన సహాయాన్ని జీవితంలో మర్చిపోయినట్లుగా నటించటానికి కూడా వీల్లేదు. కానీ ఈ రోజుల్లో అలాంటి విచిత్రమైన ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళను మనం చాలా చోట్ల చూస్తున్నాం. చేసేది ఏమీ లేదు, కానీ మనసులో అనిపిస్తుంది కదా, దేవుని ప్రజలారా, దేవుడు కూడా మన గురించి ఆలోచిస్తున్నాడు కదా. మనం మరిచిపోయిన సంగతులు, మనం పట్టించుకోని సంగతులు, లెక్క లేకుండా వ్యవహరించిన సంగతులు, దేవుని ఆశీర్వాదాలను పొందుకుని దేవుని సన్నిధికి రాకుండా కొత్త కొత్త స్నేహాల మధ్యలో సంతోషించే సంగతులను చూస్తున్నప్పుడు ఈ మనిషి ప్రార్థనా మందిరంలో ఉండవలసిన సమయము కదా ఇది. ప్రార్థనకు వెళ్ళవలసి ఉండగా వీళ్ళ మధ్యలో కూర్చున్నాడేమిటి, వీళ్ళ మధ్యలో కూర్చున్నదేమిటి, అంత ప్రాముఖ్యమైనటువంటి సంగతి కాదు కదా ఇది అని కూడా దేవుడు చూస్తున్నాడు. మరొక వచనాన్ని మనం చదువుకుందాము. యోబు ప్రవచనం 8వ అధ్యాయము 13వ వచనములో ఓ చక్కని మాట ఉన్నది. షూహీయుడైన బిల్దదు చెప్పినటువంటి మాట. యోబు పుస్తకంలో చాలామంది మాట్లాడారు. దేవుడు మాట్లాడాడు, నలుగురు స్నేహితులు మాట్లాడారు, యోబు మాట్లాడాడు, యోబు భార్య మాట్లాడింది. ఇక్కడ షూహీయుడైన బిల్దద్ అంటున్నాడు, దేవుని మరచువారందరి గతి అట్లే ఉండును, భక్తిహీనుని ఆశ నిరర్థకమగును. యోబుతో సంభాషిస్తూ చాలా సంగతులను ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నాడు. అంటే దేవుని మరుచువారందరి గతి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, భక్తిహీనుని ఆశ నిరర్థకమవుతుంది అంటున్నాడు అన్నమాట. అంటే యోబుతో సంభాషిస్తూ తనకు ఎదురైన పరిస్థితుల మధ్యలో స్నేహితులు ఆయనను పరామర్శిస్తున్నారా, ప్రశ్నిస్తున్నారా? కొన్నిసార్లు అది జరిగింది ఇది జరిగింది అనుకోండి, ఆ సందర్భంలోకి నేను వెళ్ళను. కానీ భక్తిహీనుల ఆశ భగ్నమైపోతుంది, దాని వలన ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు, నిరర్థకమైపోతుందన్నమాట. దేవుని మరచువారందరూ అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటారు. దేవుని కార్యాలను మరచిపోయినటువంటి వారికి తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ రోజుల్లో కూడా చాలామంది ఉన్నారు, ఆ రోజుల్లో కూడా ఉన్నారు, బైబిల్ కాలంలో ఉన్నారు. దేవుడు చేసినటువంటి మేలులను మరిచిపోయి దేవుని పట్ల తిరుగుబాటు చేసి రకరకాలుగా సమర్థించుకుని సర్వము గ్రహించినట్లుగా వ్యవహరించి దేవుని కృపను కోల్పోయిన ప్రజలు, జనాంగము, దేశాన్ని పాలించినటువంటి రాజులు ఉన్నారు. కొంతమంది పునరుద్ధరించబడ్డారు, మార్పు చెందారు. కొంతమంది జీవితంలో మరలా తిరిగి దేవుని సన్నిధిలోనికి రాలేకపోయారు. దేవుని ప్రజలారా, దైవ సంబంధితమైనటువంటి ఆలోచనలను, దేవునిగా సేవించే పద్ధతులను మనము చాలా జాగ్రత్తగా పరిశీలన చెయ్యాలి. మీరు వెళ్ళే సంఘము కానీ, సంఘములో ఉన్నటువంటి అవసరతలు కానీ, సంఘములో ఉన్నటువంటి ప్రజలు కానీ, మన బాధ్యతలను కానీ విస్మరించటం, మరచిపోవటం ఏ విధంగానూ మంచిది కాదు. సంఘములో వారం మధ్యలో జరిగే కార్యక్రమాలకు వీలును బట్టి హాజరవ్వాలనే ఆలోచన అయినా కలిగి ఉండండి. అన్నీ గుర్తుపెట్టుకోవటం సాధ్యం కాకపోతే ఖాళీగా ఉన్నప్పుడైనా కనీసంగా వెళ్ళాలి, ఖాళీ చేసుకుని వెళ్ళాలి అని అనుకోవాలి. కానీ ఎంతసేపు పనులు పెట్టుకుని ఆ పనుల మధ్యలోనే బంధించబడితే ఎట్లాగో? మరిచిపోగూడని దేవుని సన్నిధిని, మరిచిపోగూడని మందిరాన్ని, మరిచిపోగూడని దేవుని వర్తమానాలను కూడా మర్చిపోయి అసలు వాటికి నాకు సంబంధం లేదండి అన్నట్లుగా నోటితో చెప్పకపోయినా వ్యవహరించే ధోరణి సరి అయినటువంటిది కాదు.
భక్తిహీనుల ఆశ భంగమైపోతుంది. దేవుని మరచువారందరూ కూడా నిరర్థకమైన మనుషులుగా మారిపోతారు, అంటే అర్థం లేనటువంటి వారుగా మారిపోతారు అని షూహీయుడైన బిల్దదు యోబుతో సంభాషిస్తూ ఉన్న సమయంలో తన భావాన్ని చెప్పాడు. అది ఎవరైనప్పటికీ ఆ సంగతిని ఆలోచన చేసి పరిశీలన చేసుకోవాలి. అందరూ అలా ఉన్నారని కాదు, కానీ నిస్సందేహంగా కొంతమంది అలా ఉన్నారు కదండి. మీరు కూడా చాలాసార్లు అన్నారు కదండి, ఈ మధ్య వాడికి కళ్ళు నెత్తినెక్కినాయండి, ఎందుకంటే కాస్త డబ్బులు వచ్చేసరికి ఎవడో కనపట్టలేదు. ఒకప్పుడు నేనే వాళ్ళకి సహాయం చేశాను, నేనే షూరిటీ సంతకం పెట్టాను, నేనే ఆ పొలం కొనిచ్చాను, నేనే ఆ స్థలం కొనిచ్చాను, ఇప్పుడు నేనే కనపడట్లేదు, ఎందుకంటే వాళ్ళ మానసిక పరిస్థితి మారిపోయింది, మనకంటే వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారని అసలు ఈ సంగతులు ఏమీ జ్ఞాపకానికి లేనట్లుగా, అసలు నేను ఎదురు వెళ్ళినప్పటికీ నేను మాట్లాడించినప్పటికీ ఎవరో పరాయి వాళ్ళతో మాట్లాడినట్లుగా మాట్లాడుతున్నారని మీరు అనుకోలేదు. నేను అనుకున్నాను, మీరు అనుకున్నారు. ఇది సహజంగా జరుగుతూ ఉన్నటువంటి సంగతే. ఎందుకంటే వారు పూర్వపు సంగతులను, దేవుని సంగతులను, దైవ సంబంధితమైన కార్యక్రమాలను మరచి అదో రకమైనటువంటి పద్ధతిని అనుసరిస్తున్నారు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 26వ వచనం, మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపములకు బలి ఇకను ఉండదు. ఇది మనందరికీ తెలిసిన ఒక వాక్యం. సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేయటం. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము అంటే యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానము. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని యేసు ప్రభు చెప్పాడు కదా యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనములో. అంటే యేసుక్రీస్తు అంటేనే సత్యము, సత్యము అంటేనే యేసుక్రీస్తు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత, కొంతకాలం సేవ చేసిన తర్వాత, కొంతకాలం విశ్వాసులుగా కొనసాగిన తర్వాత, ఆర్భాటం పట్టపగలు చేసిన తర్వాత, ఎప్పుడు చూసినా ప్రార్థన, బైబిలు, దేవుని మాటలు వినాలండి, చెప్పాలండి అని చెప్పి ఎంతో దేవుని వెంబడించిన కొంతమంది కొంతకాలం అయిన తర్వాత, దేవుని దీవెనలు పొందుకున్న తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల, బుద్ధిపూర్వకంగా అంటే వాళ్ళకు తెలుసు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ పనులు చేయకూడదని వాళ్ళకు తెలుసు, అలా వ్యవహరించకూడదని తెలుసు, ప్రార్థన లేకుండా పనులు చేయకూడదని తెలుసు, దైవ సేవకుడు లేకుండా కార్యక్రమాలు జరిగింపకూడదని తెలుసు. కానీ నామోషి, పాస్టర్ గారు వస్తే నామోషి, ఎందుకంటే ఒకప్పుడు లేని నామోషి ఇప్పుడు వచ్చేసింది. ఎందుకంటే డబ్బులు వచ్చాయి, ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు పెరిగిపోయాయి, చాలామందితో పరిచయాలు ఏర్పడ్డాయి, ప్రభుని విశ్వసించని స్నేహితులు ఎక్కువైపోయారు. వారి మధ్యలో పాస్టర్ గారు వచ్చి వాక్యం చదివి కొన్ని సంగతులు చెప్పి ప్రార్థన చేస్తే ఎంత తొందరగా ముగిస్తే అంత మంచిది అన్నట్టుగా కొంతమంది భావిస్తారు. కొంతమంది అసలు ఆ అవకాశమే లేని పరిస్థితి. వారు ప్రభుని విశ్వసించారు.
దేవుని తెలుసుకున్నారు, కానీ బుద్ధిపూర్వకముగా పొరపాటు చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు మీ ప్రాంతాలలో ఉన్నారా? ఎందుకు ఇలా జరుగుతోంది? మన కుటుంబాలలో ఎవరైనా ఉన్నారా? పిల్లలు ఎలా ఉన్నారా? వాళ్ళకు తెలియదా? దేవుని వాక్యం అంటే ఏమిటో తెలియదా? విదేశాలలో ఉన్నంత మాత్రాన వాళ్ళకు తెలియదా? ఇక్కడ ఉన్నటువంటి సంఘమునకున్న అవసరతలు వాళ్ళకు తెలియట్లేదా? తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు అమ్మాయితోనూ అబ్బాయితోనూ పిల్లలతోనూ ఈ సంగతులు మాట్లాడటం లేదా? ఇక్కడ సంఘములో అవసరతలు ఉన్నాయి, దేవుడు మిమ్మలను దీవించాడు, దేవుడు మిమ్మలను గొప్పగా హెచ్చించాడు, ఈ సంఘమునకున్న అవసరతలను మర్చిపోవటానికి వీల్లేదు, దైవదాసులు ఎంతో కష్టపడుతున్నారు, మీరెంతో చేయూతనివ్వాలని మీ పిల్లలకి చెప్పటం లేదా? చెబుతున్నారు మీలో కొంతమంది. ఆ పిల్లలు డబ్బులు పంపిస్తున్నారు, స్థలాలు ఇళ్ళు కొంటున్నాము, పొలాలు కొంటున్నాము, సంతోషం, ఎందుకంటే దేవుడు ఆశీర్వదించాడు. మరి అదే సమయంలో దేవుని మందిరాన్ని గురించిన సంగతులు పిల్లలతో మాట్లాడి, మన ఊర్లో మన మందిరం కట్టాలయ్యా, దేవుడు ఆశీర్వదించాడు, మనం ఒక్కళ్ళమే కట్టగలం, ఎందుకంటే దేవుడు అపరిమితమైన సంపాదన మీకు అనుగ్రహించాడు కదా, మీరు కడితే బాగుంటుంది అని చెప్పి యోగ్యులు సమర్థులైన దైవ సేవకులకు సహకరించకపోతే ఎలాగూ? అందరితో పాటు మనమన్నట్లుగా చిన్న విరాళమిచ్చి సరిపెట్టుకుందామా? దేవుడిచ్చినటువంటి స్థాయిలో నుంచి సహకరించాలి కదా. మన ఆర్థిక స్థాయిలో నుంచి మన సహకారము ఉండాలి కానీ అందరితో పాటు మనమున్నట్లుగా ఉండకూడదు కదా. దైవ సంబంధితమైనటువంటి జ్ఞానాన్ని పొందుకొని, అనుభవ జ్ఞానాన్ని పొందుకొని బుద్ధిపూర్వకముగా దైవ విరుద్ధమైన సంగతులకు పాల్పడుతున్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటే ఆ సంగతిని ఎవరు చెబుతారు? ఎవరైనా చెబితే మనకు నామోషి, అభ్యంతరం, ఆవేశం కదా. ఆలోచించండి. సమర్థులు యోగ్యులైనటువంటి విశ్వాసులు ఎంతమంది ఉన్నారో పిల్లలకు చెప్పి మీరు ఇలా చెయ్యాలి, మీరు ఇలా ఉండాలి, దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండాలి, దేవుని సేవలో సహకరించాలి అని చెప్పి పిల్లలను ప్రేరేపించి దేవుని సేవలో జరిగేటట్లుగా కొంతమంది తల్లిదండ్రులు ఎంత కృషి చేస్తున్నారో, పిల్లలు ఎంత విధేయులు అవుతున్నారో వాళ్ళను బట్టి దేవునికి స్తోత్రం. కొంతమంది ఉన్నారు, పిల్లలు విదేశాల్లో ఉన్నారండి, కోట్లు సంపాదించారండి, పెద్ద పెద్ద కార్లు కొనుక్కున్నారండి అని సంతోషంగా చెబుతారు. సంతోషమే, తప్పేమీ లేదు, ఎందుకంటే దేవుడు ఆశీర్వదించాడు, ఇల్లు కొనుక్కోవటం తప్ప ఏంటి? మరి ఇంత గొప్ప ఆశీర్వాదం కలిగినప్పుడు దేవుని మందిరం జ్ఞాపకం రావట్లేదా? మందిరానికి సంబంధించిన అవసరతలు జ్ఞాపకం రావట్లేదా? చిన్నప్పటి నుంచి మీ కొరకు ప్రార్థన చేసి మీ ఇంటికి వచ్చి మీ అభివృద్ధి కొరకు దేవుని సన్నిధిలో వేడుకున్న దైవ సేవకుడు కనపడటం లేదా? సంఘమునకున్న అవసరతలేమీ కనపడటం లేదా?
సంగతులను ఆలోచించండి. మర్చిపోయామండి, మేము విదేశాలకు వెళ్ళిపోయామండి, అసలు మాకు భారతదేశాన్ని గుర్చిన ఊసే లేదండి అంటే ఎలాగూ? తెల్లారు లేస్తే భారతదేశంలో ఏం జరుగుతుందో వార్తలు చదువుతున్నాం కదా, యూట్యూబ్లో చూస్తున్నాం కదా, అన్ని సంగతులు జ్ఞాపకానికి ఉన్నాయి. కానీ దేవుని మందిరాన్ని గురించినటువంటి అవసరతలు జ్ఞాపకానికి లేవా? మర్చిపోయారా? ఒకవేళ ఎవరైనా సహాయం చేస్తే ఏదో కొద్దిగా అందరితో పాటు నేనన్నట్లుగా సహాయం చేసి ఊరుకుంటారా? దేవుని ప్రజలారా, దేవుని కార్యక్రమాలను మర్చిపోవటానికి వీల్లేదు. దేవుని మందిరాలను మర్చిపోవటానికి వీల్లేదు. యోగ్యులు సమర్థులైన దైవ సేవకులను, వారి సేవలను, వారి ప్రార్థనలను మర్చిపోవటానికి వీల్లేదు. వాళ్ళను కాస్త జ్ఞాపకం పెట్టుకోండి. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు ఆ సంగతులు జ్ఞాపకం చేయండి. వారి ధర్మం ఏమిటో వారికి జ్ఞాపకం చేయండి. మేము జ్ఞాపకం చేయకుండానే పిల్లలకు తెలుసండి అయ్యా, వాళ్ళు ఎప్పటికీ అద్భుతంగా దేవుని సేవలో సహకరిస్తున్నారు, చాలా సంతోషం. ఒకవేళ ఎవరైనా మర్చిపోతే ఇది మర్చిపోయే అంశం కాదని వాళ్ళతో పాటు వీళ్ళు కూడా మర్చిపోకుండా జ్ఞాపకం పెట్టుకుని దేవుని సేవలలో ముందుకు సాగాలి. ఇది ప్రధానమైనటువంటి సంగతి. కన్య మరుచున ఆభరణం, పెండ్లి కుమార్తె మరుస్తుందా వడ్డాణం? ఈ ప్రజలు ఉన్నారే, లెక్కలేనన్ని రోజులు నన్ను మరిచిపోయారయ్యా. మరిచిపోకూడని సంగతులను మరిచిపోయారు. గుర్తుపెట్టుకోవలసిన సంగతులను గుర్తుపెట్టుకోకుండా అనవసరమైన సంగతులను గుర్తుపెట్టుకున్నారు తప్ప అవసరమైనటువంటి దేవుని సంగతులను గుర్తుపెట్టుకోలేదు. ఎంత ఆవేదన భరితుడై యిర్మీయా వీధుల్లో తిరుగుతూ కేకలు వేస్తూ దేవుని వార్తను ప్రకటించాడు. దానిని కూడా వాళ్ళు పట్టించుకోలేదు, లెక్క చేయలేదు. ఆయనను హింసించారు, బాధించారు, పలు మాటలు మాట్లాడారు. చివరకు నెబుకద్నెజరు వచ్చాడు, యూదులనందరినీ బబులోను దేశానికి పట్టుకుపోయాడు. అక్కడ 70 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. దేవుని ప్రజలారా, దేవుని మాట విందాం, దేవుని సంగతులను జ్ఞాపకం చేసుకుందాం. వాటిని ఎప్పుడూ కూడా మన మనస్సులో ఉంచుకుందాం, మన హృదయం అనే పలకల మీద రాసుకుందాం. తద్వారా దేవుని అద్భుతమైనటువంటి కార్యాలు మనం చూడటానికి, అనేక మందికి ప్రేరణగా ఉండటానికి మనం ఉపయోగపడతాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.